కరీంనగర్ జిల్లాలోని 66వ డివిజన్ పరిధిలో గల హైమద్ పూర్ చౌరస్తాలో గల కలీం హోటల్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ నూతన కార్యాలయం ప్రారంభించారు. మాచర్ల ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, నగర అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ ప్రసాద్, అబ్దుల్ రెహమాన్, మనోజ్ కుమార్, అమీర్, నాగప్రసాద్, లావణ్య, ఆసిఫ్, సెరా, సత్యప్రసన్న, శరణ్య గౌడ్, మతిన్ లైన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చౌరస్తా హోటల్ కలీం దగ్గర కాంగ్రెస్ party youth Congress assembly general secretary Mohammed Kalimuddin ఆధ్వర్యంలో ఆఫీస్ ఇనాగ్రేషన్ చేసుకుంటూ జెండా పండుగ కూడా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసి అర్బన్ అధ్యక్షులు అంజన్ కుమార్ అన్న మరియు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి అన్న గారు, ఈ డివిజన్ మాజీ కార్పొరేటర్ మాచర్ల ప్రసాద్ అన్న ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటూ, కరీంనగర్ మేయర్ కైవసం చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ సత్తాను చాటుకుందామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతున్నాము. జై.
కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్ నడిబొడ్డున ఏదైతే మన రాజీవ్ చౌక్ నుంచి మన అహ్మద్పుర చౌరస్తాలో ఉన్నటువంటి మా యూత్ కాంగ్రెస్ లీడర్ కలీం గారి హోటల్, కలీం హోటల్ వద్ద చౌరస్తాలో ఈరోజు జెండా ఆవిర్భావ, కాంగ్రెస్ జెండా ఆవిర్భావ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి చాలామంది కార్యకర్తలు చాలా ఉత్సాహంగా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా కలీం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నగర అధ్యక్షుడు అంజన్ కుమార్ గారికి, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ 66వ డివిజన్లో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా యూత్ కాంగ్రెస్ లీడర్లందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.